Praja Pilupu news కి స్వాగతం. గుమ్మడిదల మండల పరిధిలో 12 కోట్ల 10 లక్షల రూపాయల బీటీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మున్సిపల్ పరిధి గుమ్మడిదల మండల పరిధిలో 12 కోట్ల 10 లక్షల రూపాయలతో చేపట్టనున్న బీటీ రోడ్డు నిర్మాణ పనులకు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం గుమ్మడిదల మున్సిపల్ కేంద్రంలోని జాతీయ రహదారి నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు 42,50,000 రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్డును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి, మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, విజయభాస్కర్ రెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, మాజీ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
వెంకటన్న.
నమస్తే అన్న.
అన్న, మీరు కొద్దిగా వెనక జరగండి అన్న.
అందరు వస్తారు, అందరు కవర్ అవుతారు. ఇంకా వెనక, ఇంకా జరగాలి. రైట్, ఓకే.
నమస్తే.
వెనక జరిగి తీసుకోండి ఫోటో.
అయితే మనకి టెంపుల్ది ప్రాబ్లం చాలా ఏళ్ళ నుంచి ఉంది.
సార్,
ఈ బిట్ ఎందుకు గ్యాప్?
నామిట్లేదు రోడ్డు ఇంటికెళ్ళి అడుగుతుంది. ఇంతకుముందు చెప్పారు కానీ ఎన్ఆర్ఎస్
ఎంత వచ్చింది? బ్యాలెన్స్, బ్యాలెన్స్, బ్యాలెన్స్
200 మీటర్లు, 200 మీటర్లు.
ఎంత వస్తుంది? సాఫ్ గేమ్స్ పెట్టి అయిపోయిందా? అలాట్మెంట్ తీసుకున్నాం. అయిపోయింది. దానికి 10 కోట్లు అవుతుంది. బార్డర్ డిఎస్పీ ఆఫీస్ కట్టాలి.
బ్రదర్, ఇక సైడ్.
అన్న, కొద్దిగా సైడ్ జరగండి. అన్న, జరా ప్లీజ్.
ఛాన్స్ ఇద్దామంటే తీసుకుంటాడు, మళ్ళీ మనకే ఇస్తాడు.
అంతేనా?
ఈరోజు గుమ్మడిదల మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, స్థానిక నాయకులు, అధికారులు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు 12 కోట్ల రూపాయలతోటి, 12 కోట్ల 50 లక్షలతోటి ఈరోజు రోడ్లు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో ప్రజలకు ఉపయోగపడే రీతిలో అందరికీ ఎక్కడ ఇబ్బంది లేకుండా రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ, మౌలిక వసతులు ఎక్కడ ఇబ్బంది లేకుండా సమకూర్చడంలో ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేది ఉండదు. స్థానిక ప్రజలు, స్థానిక నాయకులు సహకారాన్ని తీసుకొని అన్ని రకాల అభివృద్ధి పరచడంలో ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకెళ్తాం. తప్పకుండా ఈ ప్రాంతాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ, ఇంతకుముందు మన టెంపుల్ కాడికి వెళ్ళి ఇంకొక 200 మీటర్లు రోడ్డు, సీసీ రోడ్ కావాలని చెప్పారు. దాని గిట తొందరలోనే ఒక 1 వీక్ 10 డేస్ లోపలనే దాని గిట ఎస్టిమేట్ చేసి ఫండ్స్ ఎక్కడి అని ఆలోచన చేసి సిఎస్ఆరా, గవర్నమెంటా, ఇంకోటా ఇంకోటా ఏదో రకమైనట్లు దాన్ని దేవాలయానికి సంబంధించిన పని కాబట్టి తప్పకుండా దాని గిట సమకూర్చి రోడ్డు కొబ్బరికాయ కొట్టడానికి వస్తారని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.